హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, వాట్సాప్ యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ వాళ్ళందరి భజనలని భుజకీర్తులుగా తగిలించుకుని 56 అంగుళాల ఛాతీ గల అవతార పురుషుడు, ధర్మోద్ధారకుడు, అసలు ప్రపంచాధినేత, విశ్వగురు. ఈ శాల్తీ ఈ మేల్ కేడి ఇతడి ఒక కరెంట్ ఇష్యూ చూడండి. అతడు చంబా కుమారుడు మందలదిరి మాలోకం లోకేష్ని అతడి కుటుంబాన్ని డిన్నర్కి ఆహ్వానించి భేటీ అయ్యి ఆ మందలదిరి మాలోకం లోకేశాన్ని, అతడి భార్య బ్రహ్మణి, అతడి కుమారుడు చిన్నపిల్లవాడు దేవాంశో బ్రహ్మాంశో ఏదో పేరున్నది, దేవాంశ అనుకుంటాను, అతడికి ఆ మొత్తానికి డిన్నర్ ఇచ్చి తదుపరి ఆ పిల్లవాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేసి ఫోటోలు దిగి, కనీసం భోజనం అంటే 15 నిమిషాలు అరగంట పైన అరగంట అన్నా ఉంటుంది కదా. ఇదే మోడీ స్కిల్ స్కామ్ విషయంలో చంబా రాజమండ్రి జైల్లో 52 రోజులు ఉన్నప్పుడు, ఆ జైల్లో కొనసాగుతూ ఉన్నప్పుడు, ఒకవైపు బెయిల్ కోసం సిద్ధార్థ లూథ్రా సెషన్కి కోట్లు తీసుకుంటూ ఉన్నప్పుడు స్పెషల్ ఫ్లైట్లో ఈ మందలదిరి మాలోకం లోకేష్ చంబాకు ఢిల్లీకి పరిగెత్తి వాళ్ళ గెస్ట్ హౌసుల్లోనూ వీళ్ళ గెస్ట్ హౌసుల్లోనూ హైడౌట్లో ఉంటూ మీడియాకి అందకుండా దొరకకుండా మోడీ అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించాడని వార్తలు వెల్లువెత్తాయి. ఇచ్చాడా? ఒక్క వార్తన్నా వచ్చిందా అపాయింట్మెంట్ ఇచ్చాడని? అది మోడీ ఎంత అవకాశవాదో, ఎంత భయంకరంగా అంటే రాముణ్ణి అనుసరించాడు, తన రాజకీయ వ్యాపార వస్తువుగా ఉపయోగించుకుంటాడు. అది అతని కేడీతనం. రామ భక్తులైతే రాముడు చూపిన దారిని ఒకే మాట, ఆ మాట మీద నిలబడాలి. ఇచ్చిన మాట ఒక్క క్షణం కూడా నిలబడరు వీడు ఇతడు. కాబట్టే వీళ్ళు మానవ జాతికే శత్రువులు అన్నది. అధికారం కోసం ఏం చేయడానికైనా సిద్ధమై అతన్ని పట్టుకుని పొగుడుతారే ఆ బానిసలకి సిగ్గు శరము లజ్జ ఏవీ లేవనుకుంటా, కనీసపాటి ఇంగిత జ్ఞానం కూడా లేదనుకుంటా. మీడియా ప్రచారిస్తే గొర్రెల్లాగా, అది సోషల్ మీడియా అవని లేదా సాంప్రదాయ మీడియా అవని, ఆ మోడీ 56 అంగుళ ఛాతీ గలవాడు ధర్మోద్ధారకుడు. ఏం ధర్మం ఉద్ధరించాడు ఈ 11 ఏళ్లలో?
ఏం చేయగలిగాడు? పొరుగు దేశాలతో కలిసి డ్యూయల్ డ్రామాలు వేయడం తప్ప. అన్ని దేశాలకి ఒకప్పుడు చంబా ఉరికాడు పెట్టుబడుల ఆకర్షణ అంటూ. ఇప్పుడు మోడీ దైత్య సంబంధాలు ఏం జరిగినాయి? దైత్య సంబంధాలు ఎవడు తోడొచ్చారు? టర్కీ వాళ్ళ సహాయం పొంది కూడా పాకిస్తాన్కే, ప్రతివాడు పాకిస్తాన్కే. ఆ విషయమై ట్రంప్ కాళ్ల దగ్గర కాషాయ కుక్కలా పడి ఉన్నాడు. ఇదిగో చంబా కుమారుడి దగ్గర కూడా పాదాలు నాకుతున్నాడు. ఇంకో మాట అనలేక బాహుమూలాన్ని నాకుతున్నాడు అనలేక ఈ మాట అన్నాను. అది అలాంటి వాళ్ళ నాయకులు రక్కసులు, రాక్షసులు, ధర్మ భక్షకులు. పరిశీలించి చూసుకోండి. మీడియా ప్రచారించగానే ఇది ఏమాత్రం ఉపయోగించకుండా ఇంగిత జ్ఞానం, లౌకిక జ్ఞానం, వాస్తవ జ్ఞానం అన్న పేర్లు కూడా తెలియకుండా భజనలు చేస్తే మరో 10 తరాలైనా ఇలాగే బ్రతుకుతారు. That's all. మాదే ఉంది, చెప్పడం మా ధర్మం అనుకొని చెప్తాం. దాని గురించి ఫలితంతో కూడా మాకు సంబంధం లేదు. చెప్తాను, అయితే అయింది, అవ్వకపోతే అవ్వకపోయింది. భవిష్యత్తు నాది కాదు, మీదే. నాకు భవిష్యత్ జన్మలు కూడా లేవు. ఒకవేళ ఉన్నా ఈ ఉన్నదే ఉంటే ఎంత, పోతే ఎంత అనుకునేటప్పుడు వచ్చేది వస్తే ఎంత, రాకపోతే ఎంత అనుకుంటాను. కాబట్టి నిత్యముక్తం మాది. కాబట్టి మాకే బంధాలు లేవు. పివిజీ పోయిన దారిలో నేను హ్యాపీగా వెళ్ళిపోతాను. కీర్తి కావాలన్న కోరికలు కూడా మాకు లేవు. కాబట్టి ఆ భుజకీర్తులు తగిలించుకుని భజనలు చేయించుకుండే జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, జయము జయము మోడీ గారు, జయము మీకు మోడీ గారు, పెద్ద కేడీ గారు. పాడుకోండి, భజనలు చేసుకోండి. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే విశ్లేషించుకోవాల్సిందిగా మనవి చేస్తూ, సపోర్ట్ చేయవలసిందిగా, నా వీడియో కంటెంట్ మీకు నచ్చితే support my channel. That's all. Thank you for watching.